హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ 150 గజాలలో గల ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ అయితే మీకు ఇవాళ చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఈ బిల్డింగ్ వచ్చేసరికి మన ఏలూరులోని సత్రంపాడు దగ్గరలో అయితే కట్టడం జరిగింది. ఈ బిల్డింగ్ వచ్చేసరికి ఫస్ట్ హ్యాండ్ ఫ్రెండ్స్, ఇది న్యూ కన్స్ట్రక్షన్ బిల్డింగ్. ఇది చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది అంతా కూడా ఎంట్రన్స్ ఇలా అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇదంతా కూడా అండర్ కన్స్ట్రక్షన్లో అయితే ఈ బిల్డింగ్ అయితే అమ్మకానికి అయితే వచ్చింది ఫ్రెండ్స్. కూడా చూడండి, గుమ్మం కిందంతా కూడా 2x4 tiles అయితే ఇక్కడ తీసుకున్నారు. ఇక్కడ నార్త్ సైడ్ ఒక డోర్ కూడా రావడం జరిగింది సార్. ఇదంతా కూడా టీవీ యూనిట్ చూడండి ఫ్రెండ్స్, చాలా పెద్దగా అయితే రావడం జరిగింది. ఇక్కడ వచ్చేసరికి పూజా గది, అంతా కూడా కిచెన్ పైన సన్షేడ్ కూడా చూడండి, అంతా కూడా ఓపెన్ స్పేసెస్ కూడా ఉంది స్టోరేజ్ పర్పస్ కింద. ఇదంతా కూడా చిన్న డిజైన్ అయితే ఇక్కడ ఐడల్స్ పెట్టుకోవడానికి డిజైన్ టైప్ అయితే తీసుకున్నారు ఓపెన్ కిచెన్ కింద. ఈ డిజైన్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసరికి చూడండి, ఇది వచ్చేసరికి మనకి మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది పైన పిఓపి సీలింగ్ కానించి కానీ కింద విండో కానీ అంతా కూడా స్లైడింగ్ విండోస్ అయితే ఇంకా ఇంకా ఇన్సర్ట్ చేయలేదు. మొత్తానికైతే సేఫ్టీ గ్రిల్స్ అయితే పెట్టడం జరిగింది. ఇది వచ్చేసరికి చూడండి ఫ్రెండ్స్, ఇదంతా కూడా అటాచ్డ్ బాత్రూమ్. ఇదంతా కూడా మనకి మాస్టర్ బెడ్రూమ్. ఇది మళ్ళీ మనం హాల్లోకి వచ్చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ మళ్ళీ ఒక విండో అయితే తీసుకున్నారు నార్త్ పక్కన. ఇది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇదంతా కూడా చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా స్పేషియస్గా బాగానే ఉంది ఫ్రెండ్స్. మనకి ఈ బిల్డింగ్ వచ్చేసరికి 52 lakhs అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. నెగోషియబుల్ ఉంది, మాట్లాడుకునే అవకాశం కూడా ఉంది. ఇది వచ్చేసరికి మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే పక్కన రావడం జరిగింది.
ఏలూరు ప్రజలకు విజ్ఞప్తి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బిల్డింగ్స్, సైట్స్ అమ్మదలిచిన కొనదలిచిన వివరాలు తెలుసుకోండి. మన ఏలూరు ఛానల్ని సపోర్ట్ చేయండి. JP real estates and constructions చాలా నమ్మకమైన సంస్థ.